Hi friends, అందరికి నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. మిత్రులారా, ఈరోజు ఎవరైతే టెన్త్ క్లాస్ లోపు చదువుతున్నారో పిల్లలు, వాళ్ళ యొక్క తల్లిదండ్రులని ఇది ఉద్దేశిస్తూ మాట్లాడుతూ ఈ వీడియో చేస్తున్నాను. అదేంటంటే, కొన్ని విషయాలు మనం వీడియో ద్వారా సరే చాలామంది తెలియజేసే ప్రయత్నం చేయాలి కాబట్టి పిల్లల యొక్క చదువుల గురించి, పిల్లల యొక్క అలవాట్ల గురించి, పిల్లల యొక్క వ్యవహార శైలి గురించి కూడా ఇందులో చాలా విషయాలు చెప్తాను నేను. ముందుగా జనరల్గా పిల్లల యొక్క పిల్లలపైన తల్లిదండ్రులు తల్లిదండ్రులకు ఉండే కంప్లైంట్స్ ఏంటంటే, సరిగా చదవట్లేదు, సరిగా తినట్లేదు, సరిగా ఉండట్లేదు, ఈ కంప్లైంట్స్ ఎక్కువ వస్తూ ఉంటాయి. బడికి వెళ్ళమంటే వెళ్ళట్లేదు అని. మిత్రులారా, ఇక్కడ ముందుగా ఒక్కొక్క అంశం పైన వివరిస్తూ వస్తాను. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నారో మీ పిల్లలు టెన్త్ క్లాస్ లోపు సంబంధించిన పిల్లలు అయితేనే మీరు దయచేసి వీడియో చూడండి, లేని వాళ్ళు స్కిప్ అయిపోవచ్చు. ముందుగా పిల్లలు బడికి వెళ్ళేందుకు అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, ఆ స్కూల్లో ఆ రోజు ఇచ్చిన వర్క్ ఏతుందో అది చేయనప్పుడు మాత్రమే వెళ్ళేందుకు ఇష్టపడరు, లేదా మిగతా అన్ని సందర్భాల్లో ఇష్టపడతారు. అది కాకుండా రెండో సందర్భం ఏంటంటే, ఆ పిల్లలకి ఆ స్కూల్లో ఏదైనా ఒక ఇబ్బందికర సంఘటన జరుగుతూ ఉన్న వస్తున్నప్పుడు మాత్రం పిల్లలు వెళ్ళేందుకు ఇష్టపడరు. ఇక సహజంగానే ఆరోగ్యం బాగున్నప్పుడు ఇష్టపడతా ఇష్టపడరు వెళ్ళటానికి, అది తెలిసింది అందరికీ. ఇక్కడ మనం పిల్లలు రోజు వెళ్ళాలంటే మన సాయంత్రం పూట ఆరున్నర గంటలకి అండ్ తొమ్మిది గంటల మధ్యలో కనీసం ఎనిమిదిన్నర వరకైనా సరే పిల్లల చేత హోంవర్క్ చేసే పని పెట్టుకోవాలి. వాళ్ళు హోంవర్క్ చేస్తున్నప్పుడు మన దగ్గరలోనే కుర్చీ చేసుకుని అయినా సరే కనీసం కూర్చొని సో గమనిస్తూ ఉండాలి. వాళ్ళు హోంవర్క్ చేసే ధైర్యాన్ని మనం కల్పించాలి, హోంవర్క్ చేసే అలవాటుని కల్పించాలి, హోంవర్క్ని తీసి చూడాలి, డైరీ తీసి చూడాలి, డైరీలో టీచర్ ఏం రాశారో చూసి పరిశీలించి వాళ్ళని ప్రశ్నించాలి. ఖచ్చితంగా వాళ్ళు ఇంట్రెస్ట్ హోంవర్క్ని ఇంట్రెస్ట్గా రాస్తున్నారు లేదా, లేదా పై పైన లాగేస్తున్నారు లేదా, ఇవన్నీ కూడా మీరు గమనించాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులారా, ఇక్కడ పిల్లల యొక్క రైటింగ్ అనేది చాలా ఇంపాక్ట్ చూపిస్తుంది. ఎవరి రైటింగ్ అయితే బాగుంటుందో ఆ పిల్లలు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. సాయంత్రం పూట వచ్చే డౌట్స్ని వాళ్ళు సందేహపరచుకున్నారు లేదా, వాళ్ళ యొక్క సందేహాలని క్లియర్ అవుతున్నాయా లేదా, లేని పక్షంలో ఏం చేయాలో కూడా వాళ్ళతో మీరు డిస్కస్ చేయాలి. చాలా వరకు లెక్కలు చేయలేని, ఆన్సర్ రాని లెక్కల్ని వాళ్ళు మచ్చిపూసి మారడిగా చేసేసి తెల్లారి వెళ్ళి బాగా చేసే పిల్లలు నోట్స్ రాసుకుని మిమ్మల్ని బ్లేమ్ అంటే మీకు తెలియకుండానే వాళ్ళు ఎస్కేప్ అవుతుంటారు. సో అట్లా మీరు ఏ రోజు వరకు ఆ రోజు ఖచ్చితంగా మీరు టీవీ, మొబైల్స్ అన్నీ పక్కన పెట్టి పిల్లలతో పాటు గడపాలి. కనీసం తొమ్మిది గంటల వరకు సరే గడపాలి. ఇది అతి ముఖ్యమైన పని. మీరు ఒకేసారి సిక్స్త్ క్లాస్లోనో ఒకేసారి సెవెంత్ క్లాస్లోనో మా పిల్లలు చదవట్లేదు అనే కంటే కూడా మీరు L K G, first class, second class ఈ వయసుల్లోంచే మీరు వారితో పాటు గడుపుతూ ఉండాలి. ఫస్ట్, సెకండ్, థర్డ్ కాడ నుంచే మీరు హోంవర్క్ చేస్తున్నారు లేదా గమనిస్తూ అలవాటు చేసినట్లయితే వాళ్ళు చక్కగా హోంవర్క్ చేస్తారు, మంచి రైటింగ్ ఉంటుంది, తెల్లారి బడికి వెళ్తారు. ముఖ్యంగా ఇంకా బడికి వెళ్ళలే పిల్లల విషయంలో మాత్రం మీరు ప్రశ్నించాలి, ఎందుకు వెళ్ళట్లేదు ఏంటని. అలాగే పిల్లలు తినే వాళ్ళ విషయంలో కూడా తినే విషయంలో కూడా మీరు ఎక్కువగా డబ్బులు ఇవ్వడం కూడా సరైన మంచి పద్ధతి కాదు. అలా అలా అని డబ్బులు ఇవ్వనప్పుడు కూడా వాళ్ళ స్నాక్స్ ఏం తింటున్నారో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. స్నాక్స్ ఏం తింటున్నారు, ఎవరు ఇస్తున్నారు, అదే ఎందుకు ఇస్తున్నారు అది తెలుసుకోవాల్సి. ఇచ్చేది ఆ తోటి పిల్లలు ఇస్తున్నారా లేదా పెద్దవాళ్ళు ఇస్తున్నారా? అలాగే పిల్లల్ని బడికెళ్ళేందుకు అతి ముఖ్యమైన కారణం ఏంటంటే టీచర్లు కొట్టడం కూడా. టీచర్లు కొడుతున్నప్పుడు కూడా ఆ టీచర్ ఎందుకు కొట్టారు, ఏంటి, ఎన్నిసార్లు కొట్టారు, ఎప్పుడెప్పుడు కొట్టారు, ఎన్ని ఈ పిల్లలు మీకు ఎన్నిసార్లు చెప్పారు, ఇవన్నీ కూడా మీరు కౌన్సిలింగ్ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే పిల్లల్ని స్కూల్లో పొగిడినా కానీ మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒకవేళ పొగిడినట్లయితే ఎందుకు పొగిడారు, ఏంటి, ఎలా ఎలా పొగిడారు, దగ్గర తీసుకొని పొగిడారా, ఇవన్నీ కూడా వాళ్ళకి అన్నీ అడిగి తెలుసుకుంటే మీకు చాలా విషయాలు బయటపడతాయి. ముఖ్యంగా ఆడపిల్ల తల్లిదండ్రులు ఆ రోజు ఎవరు ఎవరెవరిని పిలిచారు, ఎవరైనా పిలిచారా, ఆఫీస్ రూమ్ పిలిచారా, ఆఫీస్ రూమ్లో ప్రిన్సిపల్ ఏమైనా పిలిచారా, లేదా టీచర్ ఏమైనా మందలించారా, ఇవన్నీ మీరు పిల్లలతో మమేకమైన వాళ్ళతో ఒక ఫ్రెండ్లీ మేనర్లో ఉంటూనే భయంతో కూడినటువంటి విషయాన్ని మీరు మెయింటైన్ చేసినప్పుడు మాత్రమే మీ పిల్లలు చాలా సంస్కారవంతులుగా, మంచి పద్ధతిగా, మంచి కమ్యూనికేటెడ్ పీపుల్గా ఉంటారు. వాళ్ళు ఎప్పుడైనా పేరెంట్స్ నుంచి వాళ్ళు భయాన్ని మాత్రమే కాకుండా ప్రేమను ఆశిస్తూ ఆ ప్రేమలో ఒక క్లారిఫికేషన్ అడుగుతూ వస్తున్నట్లయితే, తీసుకుంటూ వస్తున్నట్లయితే తల్లిదండ్రులు, అలాంటి పిల్లల తల్లిదండ్రులు సెవెంత్, ఎయిత్, సిక్స్త్ క్లాస్ వరకు వాళ్ళు చాలా మంచిగా పెరుగుతారు. అన్ని రకాల పోషకాలతో కూడిన మొక్క ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో మీ పిల్లలు కూడా అంత పర్ఫెక్ట్గా ఉంటారు. అలాంటి పిల్లలు ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్ నుంచి చెప్పాల్సిన అవసరం లేదు. సహజంగానే చాలా చక్కగా వాళ్ళ వాళ్ళే వాళ్ళ పనులు చేసుకుంటూ ఉంటారు. అలాగే పిల్లల తల్లిదండ్రులు తల్లిదండ్రుల యొక్క పనుల్లో కూడా మీరు భాగస్వాములు చేయాలి. సెలవు రోజుల్లో కూడా వాళ్ళని టీవీలకి మాత్రం పరిమితం చేయకుండా కిచెన్లోకి పిలవాలి. కిచెన్లోకి ఈవెన్ మగపిల్లైనా సరే ఇంటి పని, ఊడ్చే పని, అవి చిన్న చిన్న చిత చిత్కా పనులు ఏవుతున్నాయో మీకు హెల్పింగ్గా తీసుకుంటూ మీరు ఆ పనులు చేయించాలి. తండ్రి రెస్ట్ తీసుకుని ఇంట్లో ఉండే రోజుల్లోనే తండ్రి ఏ పని చేస్తే ఆ పనితో ఆ పని చేయించాలి. మీరు కార్ వాష్ చేస్తున్నా, మొక్కలు సరి చేస్తున్నా, లేదా హౌస్ క్లీనింగ్ చేస్తున్నా కానీ మీ పిల్లల చేత కూడా మీరు చేయించాలి. అలా ఆ బాధ్యతతో కూడినటువంటి ఒక పెరుగుదల ఏదవుతుందో పిల్లల్లో మరింత బాధ్యతగా చేస్తుంది. అది ఆ స్కూల్లో కూడా టీచర్లతో ఒక లీడర్షిప్ క్వాలిటీస్ని పెంపొందించే విధంగా ఎప్పుడైతే టీచర్ చెప్తాడో ఎస్ కరెక్ట్, ఇది ఆల్రెడీ నేను ఇంటికాడ చేస్తానన్న ఒక గొప్ప కాన్ఫిడెన్స్ లెవెల్స్ డెవలప్ అవుతాయి ఆ పిల్లల్లో. మిత్రులారా, అలాగే స్కూల్లో తినే స్నాక్స్ విషయంలో ఏం తింటున్నారు, ఎలా తింటున్నారు, ఎందుకు తింటున్నారు, ఎక్కడ తింటున్నారు, ఇవన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు క్వశ్చన్ చేస్తూనే విత్ స్మైలీ ఫేస్ చేస్తూనే ఉన్నట్లయితే వాళ్ళకు మీకు చెప్పే ప్రయత్నం చేస్తారు. గుర్తుపెట్టుకోండి, పిల్లల నుంచి మీరు ఏ ఆన్సర్ని ఆశిస్తున్నారో ఆ ఆన్సర్ చెప్పాలి అంటే పిల్లల్లో ఎంత భయం క్రియేట్ చేయాలో అంతవరకు క్రియేట్ చేయాలి తప్ప మితిమీరిన భయాన్ని క్రియేట్ చేసినా కానీ మీకు పిల్లలు చాలా వరకు విషయాలు బయటకు చెప్పరు. అలా చెప్పనప్పుడు పిల్లలు చాలా లోపల చాలా సఫర్ అవుతూ ఉంటారు. ఆ సఫర్ అనేది మానసికంగా కాదు, అక్కడ ఉన్న వాతావరణాన్ని కూడా వాళ్ళు బయటకు చెప్పలేక అదంతా ఆ ఎఫెక్ట్ అంతా కూడా వాళ్ళ చదువు మీద పడుతుంది. మిత్రులారా, ఈ సందర్భంగా నేను కోరేది ఏంటంటే పిల్లలకి మితిమీరిన డబ్బులు ఇవ్వటం కానీ, లేదా వాళ్ళు గారాబం చేస్తున్నారని ఫోన్లు ఇవ్వటం కానీ ఇచ్చారో, అలాగే సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ వచ్చేసరికి బైక్స్ ఇస్తున్నారు, అలా బైక్స్ ఇచ్చారో, డబ్బులు ఒకటి, ఫోన్ ఒకటి, బైక్స్ ఇచ్చారు. ఈ బైక్ ఈ మూడు ఇచ్చే అలవాటు మీరు చేస్తే మాత్రం మీ పిల్లల పైన మీరు ఎటువంటి రిజల్ట్ ప్రోగ్రెస్ అనేది ఆశించకండి. దయచేసి అది వస్తుందని ఆశించకండి. కేవలం వందలో పది ఇరవై శాతం మాత్రమే పిల్లలు వాటి యొక్క ఎఫెక్ట్ పడినప్పుడు కూడా వాళ్ళు మంచి అకాడమిక్ స్టూడెంట్స్గా మిగిలిపోతారు తప్ప మిగతా ఎయిటీ పర్సెంట్ స్టూడెంట్స్ ఎవరుతున్నారో వాళ్ళు ఖచ్చితంగా చేతికి అందరు. మీరు అనుకున్నట్టు స్థాయిలో వాళ్ళు రాణించలేరు. ఖచ్చితంగా ఏదో ఒక రోజు వాటి వల్ల వాళ్ళు సఫర్ అవడంతో పాటు వాళ్ళు పెరిగిన తర్వాత వాళ్ళు ఏం చేయాలన్న బాధతో మీరు కూడా సఫర్ అవుతూ ఉంటారు. ఈ వీడియోలో చాలా విషయాలు మాట్లాడినప్పుడు కూడా ఇంకా కొన్ని విషయాలు మిగిలే ఉన్నాయన్న సంగతి నాకు తెలుసు. వాటిని కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను రాబోయే రోజుల్లో. కానీ ఈ వీడియోలో చెప్పిన అంశాలపైన మీ యొక్క అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక మంచి అంశంతో మళ్ళీ కలుస్తాను. అప్పుడు సెలవు. నమస్తే.